Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీకు మళ్ళీ తిరిగి మీ పర్సన్తో రీయూనియన్ జరుగుతుందా లేదా? ఓకే, ఎవరైతే ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, మీరు మీ పర్సన్కి మీకు మధ్యన సపరేషన్ వచ్చి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, మళ్ళీ మీ పర్సన్తో మీకు రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా? మీ సపరేషన్ ఎండ్ అయ్యి మీ ఇద్దరి మధ్యన రీయూనియన్ జరుగుతుందా లేదా? నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ తిరిగి వాళ్ళ పర్సన్తో రీయూనియన్ జరుగుతుందా లేదా? శివయ్య ప్లీజ్ గైడ్ చేయండి పాప. నో కాంటాక్ట్లో ఉన్న వారికి వాళ్ళ పర్సన్తో మళ్ళీ తిరిగి రీయూనియన్ జరుగుతుందా లేదా? శివయ్య ప్లీజ్ గైడ్ చేయండి పాప. Two of Swords, Nine of Pentacles, Four of Cups, Six of Wands. ఇక్కడ మీ రిలేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. టూ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ మీ రిలేషన్లో hundred percent third party situation కనిపిస్తుంది. ఈ థర్డ్ పార్టీని మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఈ థర్డ్ పార్టీ వలన మీ పర్సన్ మీ కప్ని కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. డెఫినెట్గా మీ పర్సన్ ఫ్యామిలీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మీ రిలేషన్ని రిజెక్ట్ చేసినట్టు కనిపిస్తుంది. అంతేకాకుండా మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్లనే మీ కప్ని కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. సో హండ్రెడ్ పర్సెంట్ మీ రిలేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. అండ్ మీ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఈ సిచ్యువేషన్లో ఎవరిని చూస్ చేసుకోవాలి అనే విషయంలో మీ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అందుకని ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్లే మీ పర్సన్ మీ కప్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ ఈ రిలేషన్ని రిజెక్ట్ చేస్తుంది కాబట్టి. బట్ మీ పర్సన్ ఇక్కడ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర తన ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు మీకోసం అండ్ మీ రిలేషన్ కోసం. పక్కాగా మీ రిలేషన్లో రీయూనియన్ ఉందండి. డెఫినెట్గా మీ పర్సన్ ఈ రిలేషన్లో విక్టరీని, సక్సెస్ని తీసుకురావాలనుకుంటున్నారు అండ్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీకోసం ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. తిరిగి మీ లైఫ్లోకి డెఫినెట్గా మీ పర్సన్ తిరిగి వస్తారు అండ్ మీ రిలేషన్లో రీయూనియన్ జరుగుతుంది అండ్ సక్సెస్ అనేది మీ లైఫ్లోకి, మీ రిలేషన్లోకి డెఫినెట్గా వస్తుంది. ఓకే, తను ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని ఈ రిలేషన్లో సక్సెస్ని, విక్టరీని తీసుకురావాలనుకుంటున్నారు అండ్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. ఇండిపెండెంట్ డిసిషన్ ఎక్కడ తీసుకోవాలనుకుంటున్నారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర తీసుకోవాలనుకుంటున్నారు. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర తీసుకోవాలనుకుంటున్నారు. ఓకే.